హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. ఈరోజు వీడియో ఏమంటే, ఇదో ఆయిల్ చూడండి. ఇది తలకి పెట్టుకుంటే తలలో పేలు కానీ చుండ్రు కానీ అస్సలు ఉండదండి. వెంట్రుకలు కూడా రాలిపోకుండా బాగా పెరుగుతాయండి ఈ ఆయిల్కి. ఇది ఏదే ఏ విధంగా తయారు చేసుకునేదంటే, ఇది కొబ్బరి నూనె అండి. మనం ఇంట్లో దేవుడికి టెంకాయలు కనుక కొడతాం కదండి, అలాంటప్పుడు కొబ్బరి అంతా ఎండబెట్టి ఎండు కొబ్బరి తయారు చేసుకొని ఒక కేజీ రెండు కేజీలు అలా ఎక్కువైనప్పుడు ఆయిల్ మిషన్ తీసుకుపోయేసి మనము నూనె ఆడించుకోరావచ్చండి. నేనైతే అదే విధంగా ఆడించుకొచ్చి పెట్టుకుంటాను. మనం ఇంట్లో ఉండే కొబ్బరినే నేను సపరేట్గా ఎప్పుడు కొబ్బరి నూనె బాటలు అలా తీసుకోను, ఈ కొబ్బరిని మాత్రమే వాడతాను. ఈ విధంగా మనము ఆయిల్ ఆడించుకొని వచ్చిన తర్వాత కొబ్బరి నూనె అండి, ఇది స్వచ్ఛమైన కొబ్బరి నూనె, మనం దగ్గరుండి ఆడించుకుంటాం కాబట్టి దీనికి ఇంకా మిగతా అవన్నీ మనము కలుపుకుంటామండి. అవన్నీ కలిపి వేడి చేసి ఒక బాటల్లో వడగట్టి పెట్టుకుంటే ఆయిల్ చాలా బాగా పనికొస్తుంది. ఏం కావాలంటే చూడండి, కొద్దిగా కరేపాకండి, నీడలోనే ఎండబెట్టి తీసిన కొద్ది ఆకులు, ఇది జుట్టును నల్లబరుస్తుంది. తర్వాత వేపాకండి, వేపాకు అంటే చుండ్రు కానీ పేలు కానీ రాకుండా చూస్తుంది. తర్వాత అలోవీరా, వెంట్రుకలు రాలిపోయే వెంట్రుకల దగ్గర ఇది మళ్ళా కొత్త వెంట్రుకలు మలిచే గుణం దీనికి ఉందండి అలోవీరాకి. తర్వాత కొద్దిగా మెంతులు, ఇది కండిషనర్గా పనిచేస్తాయండి మెంతులు, ఇవ్వండి. తర్వాత మనం ఇంట్లో దేవుడికి పెట్టింటాం కదా మందారం పూలు, అవి కొద్దిగా ఎండి అన్నీ బయట పారేయకుండా ఈ విధంగా కొబ్బరి నూనెలో వేసుకుంటే అది కూడా మన తలకి చాలా మంచిదండి. ఇవేనండి వేస్ట్ అని మనం ఏం దీనికి ఏం ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన పనే లేదండి. కొబ్బరి నూనె ఒకటి మనము తీసుకుంటామంతే, కానీ తీసుకునే కంటే ఈ విధంగా ఆడించుకుండేది చాలా మంచిదండి. వీటికి ఇంతేనండి నేను చేసేది. వీటిని ఇవి వేసుకుంటే ఒక ఆరు నెలలు ఒక్కొక్కసారి సంవత్సరం పాటు కూడా నిలువ ఉంటుందండి. తలకు పెట్టుకొని కొద్దిగా ఎక్కువ తీసుకొని అందులోకి కొద్దిగా జింజర్ అండి, మంచి నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వుల నూనెను తర్వాత ఆముదం అండి, ఈ ఆముదం కూడా కలుపుకుంటే ఆయిల్లోకి మనకి ఇంకా చాలా మంచిదండి. ఆ ఆముదం అంటే ఇంకా తల మనం తడి ఆరిపోకుండా ఆయిల్ అలాగనే ఉంటుంది. పూర్వకాలం అంతా ఆముదమే వాడేవారండి, చలువ చేస్తుంది బాగా. ఆ విధంగా ఇదోనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూడండి. ఒక స్టీల్ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి మనం ఈ కొబ్బరి నూనెని వేసుకోవాలండి. బాగా వేడి చేయాలి. కొంచెం ఎక్కువ కొబ్బరి నూనె వేసుకొని పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఆరు నెలలు సంవత్సరం పాటు కూడా వాడుకోవచ్చు ఈ నూనెని. నేనైతే కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటాను.
ఇక ఆయిల్ వేడయ్యే లోపల ఈ అలోవీరాని కట్ చేసుకొని మెంతులు కొంచెం నున్నగా కొంచెం దంచుకుందామండి. మెంతులను కూడా మెంతులు మెంతులుగానే లేకుండా. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అలోవీరానంతా మనము చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసుకొనేసి దాన్ని వేసేసుకుందాము. అది వేసిన తర్వాత బాగా అంటే తడంతా పీల్చేస్తుందండి. ఆ విధంగా దాని నురుగులాగా వచ్చి మొత్తం తడంతా పీల్చేసి అప్పుడు ఆ పైన వచ్చే ఈ నురుగు ఉంటుంది కదా, అదంతా తగ్గిపోతుంది. అంతవరకు దాన్ని బాగా కలబెడుతూ ఉండాలి. ఇదిగోండి కొద్ది కొద్దిగా తగ్గుముఖం పడుతూ ఉంది. అది బాగా చూడండి ఇప్పుడైతే నురుగే లేదు అసలు. అంటే దాంట్లో ఉండే బాగా తేమని అంటే ఆ జిగురునంతా పీల్చేసింది మన కొబ్బరి నూనె. ఇక దాంట్లోకి మనం వేపాకండి. వేపాకు కొద్దిగా వేసుకుంటే ఎప్పుడు చుండ్రు మన జీవితంలో చుండ్రు కానీ పేలు కానీ పడవండి అస్సలు. ఇప్పుడు ఎవరి దువ్వెన చుండ్రు ఉండే దువ్వెనతో మన తల ఒకవేళ పొరపాటున దూకున్నా కూడా మనకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత చుండ్రు మనకి ఉండదండి. ఖచ్చితంగా వేపాకు వేసుకోవాలండి కొద్దిగా. ఇక దాన్ని బాగా కలిగి పెడుతూ కరివేపాకు మనం నీడలోనే ఆరబెట్టింటామండి. ఆ కరివేపాకు ఇది పొడి పొడిగా ఉంటుంది, అది తేమ లేకుండా ఉండాల. ఆ విధ అప్పుడు దాన్ని వేసుకుంటే బాగుంటుందండి. అంటే నూ ఆయిల్ ఎక్కువ రోజులు ఫంగస్ కానీ అలాంటివి ఏమీ చేరకుండా చాలా రోజులు నిలువ ఉంటుంది ఆయిల్. కాబట్టి ఆరబెట్టి వేసుకోండి. బాగా కలిపి పెట్టుకోండి దాన్ని బాగా. ఇంకా మనం దేవుడికి పెట్టిన ఈ మందారం పూలు వాడింటాయి కదండి, వాటిని కూడా వేసేసుకోవచ్చు. కొద్దిగా గులాబీ రేకులు ఉంటే కూడా వేసి వేయండి. ఎండ ఎండిపోయిండే వాటినే వేయచ్చు అవి. ఇక లాస్ట్లో చివరిలో మెంతి పొడి అండి, కొద్దిగా పొడి చేసుకున్నాను మెంతుల్ని, అది కూడా బాగా ఆయిల్లో వేగనివ్వాలి. బాగా కలిపి పెట్టండి. అది కలుపుతున్నప్పుడు ఆయిల్ కూడా తేటగా ఉంది చూడండి, అంటే మాడకూడదండి, మాడిపోయేసి నల్లగా అయిపోకూడదు. ఈ విధంగా ఉన్నప్పుడు ఆయిల్ని పక్కకు దించి పెట్టేసేయండి. ఇక ఇందులోకి మనం ముందు చెప్పుకున్నాం కదండి, కొద్దిగా నువ్వుల నూనె ఒక చిన్న ప్యాకెట్ అండి. తర్వాత ఆముదం, అది కూడా ఒక చిన్న ప్యాకెట్, ఎక్కువ అవసరం లేదు, ఊరికే జస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఉందని వేస్తున్నాను. అంటే వేస్తే ఆ ఆయిల్ భిన్న మనకి తల్లో పెట్టుకున్నప్పుడు ఆరిపోకుండా ఉంటుందండి తొందరగా. ఆముదం వేస్తే ముందు కాలం చలువ చేస్తుందండి ఇంకా బాగా అది.
తర్వాత ఒక నువ్వు నువ్వులు గుడ్డండి, కాటన్ క్లాత్ తీసుకొనేసి ఈ విధంగా పెట్టుకొని దాన్ని అంతా కొద్ది కొద్దిగానే వడగట్టి పక్కన పెట్టేసుకోండి. వడగడుతూ రండి, కొద్ది కొద్దిగా వడగడుతూ ఆకంతా మనము ఆ క్లాత్లో వేసేసుకొనేసి తర్వాత ఇలా పైకి ఎత్తుకుంటాం కదండి పిన్, అది బాగా నలపండి కింద క్లాత్తో తర్వా సహా. అప్పుడు నలిపినప్పుడు అది బాగా నలిగిపోతుందండి. ఆకంతా బాగా నలిగి దాంట్లో ఉండే ఆయిల్ కూడా మనకి కిందకు వచ్చేస్తుంది. బాగా బాగా పిండండి అది. ఇంకా దాంట్లో ఉండే ఆకంతా ఉంటుంది కదండి, అంతా వేసేసుకొనేసి మనం బాగా ఆయిల్ని బాగా వడగట్టేసేయండి. ఆ క్లాత్ని బాగా ఇలా తిప్పితే, ఇట్లా పైన పట్టుకొని తిప్పేస్తే మొత్తం ఆయిల్ అంతా వచ్చేస్తుంది. తర్వాత ఆ పొడిని కూడా మీరు అప్పుడప్పుడు తలకి ఉండే పొడిని తలస్నానం చేసే ముందు అయితే పొడినంతా బాగా తలకి పట్టేసుకొని తలస్నానం చేసేయచ్చండి. ఎందుకంటే మళ్ళీ తలస్నానం చేస్తే మొత్తం ఆకంతా వెళ్ళిపోతుంది, వేస్ట్ కాకుండా. ఇదిగోండి ఆయిల్ బాగా రెడీ అయిపోయింది చూడండి. ఈ ఆయిల్ ఒకసారి మీ తలకు పెట్టుకొని చూడండి, దాని ఫలితం మీకు మీకు వెంటనే కనిపిస్తుంది కూడా. వెంట్రుకలు రాలడం కానీ చుండ్రు కానీ ఏమీ ఉండదండి. అంత మంచి ఆయిల్ అండి ఇది. నేను కొన్ని ఏండ్లుగా నేను పాపకి పెడుతున్నా, నేను అదే వాడుకుంటున్నాను. మీరు ఈజీగా ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ఆయిల్. కొబ్బరి నూనె కదా, చాలా ఈజీగా తయారు చేసుకొని పెట్టుకోండి. వెంట్రుకలు కూడా చాలా పెరుగుతాయి. ఒక్క వెంట్రుకలు కూడా రాలితే అప్పుడు అడగండి నన్ను. ఆయిల్ ఎలా ఉందండి, ఆయిల్ తయారు చేసింది. దీంట్లో ఏదైనా కంటెంట్ ఉంది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.